First of all media మిత్రులకి నమస్కారం. గాంధీనగర్ ఇండస్ట్రియల్ ఏరియాలో ఆ, దాదాపు ఇరవై నాలుగు మంది మహిళలు, అలాగే కొంతమంది జెంట్స్ కూడా ఉన్నారు. ఆ, ఇక్కడనే పక్కనే గాంధీనగర్లో ఆ, బాటిల్స్ తయారైతే ఆ కంపెనీలో కార్మికులు, ఆడ ఆడపిల్లల కార్మికులు దాంట్లో పనిచేస్తుండే. మే నెల జీతం, జూన్ నెల జీతం, అంటే రెండు నెలల జీతము అలాగే ఇవ్వాల్సింది ఉండే. మేనేజ్మెంట్ కూడా కొద్దిగా నిర్లక్ష్యం చేయడము, మేనేజ్మెంట్ కూడా వేరే కంపెనీ వాళ్ళకి అప్పచెప్పడము, మళ్ళా వెళ్ళిపోయిన ఎవరైతే మేనేజ్మెంట్ ఉంటుందో మళ్ళీ ఆయన కూడా ఆ, జీతం ఇవ్వకపోవడంతో మళ్ళీ నన్ను నా గురించి తెలుసుకొని నా దగ్గర రావడం జరిగింది నా ఆఫీస్కి. అలా ఇబ్బందులు నాకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఎమ్మటే నేను మళ్ళా కా మేనేజ్మెంట్ ఉన్న మేనేజ్మెంట్తో మాట్లాడి, అలాగే పాత మేనేజ్మెంట్తో కూడా డిస్కస్ చేసి ఫస్ట్ భాగంలో అంటే మొదటి విధాటగా ఆ, మే నెల జీతము ఈరోజు మన నా ఆ, ఆఫీస్లో ఇప్పించడం జరిగింది. మిగతాది కూడా మూడు నాలుగు రోజులలో అది కూడా మాట్లాడి వన్ వీక్లో ఆ మిగతా జీతం కూడా ఇప్పించడం జరుగుతుంది. మళ్ళీ కార్మికులకి మా ఈ రాష్ట్రంలో కానీ ఇంకా ఈ చుట్టుముట్ట కార్మికుల చాలా అన్యాయం జరుగుతుంది, దోపిడీ జరుగుతుంది. ఇట ఇట చూస్తే బొల్లారంలో చూస్తే ఆ, రెడీమిక్స్ కార్మికులు ఉంటారు. అక్కడైతే నాకు నాకు చాలా బాధ అనిపిస్తుంది. లారీ ఓనర్సు వాళ్ళతో పని చేయించుకొని దాదాపు సంవత్సరాలు సంవత్సరాలు ఆరేసి నెలలు జీతం ఇవ్వకపోవడము, మళ్ళీ నా దృష్టికి వచ్చిన ఇప్పటి వరకు ఎంతో వందల మందికి నేను అక్కడ కొట్లాడి చేసి చాలా మందికి జీతాలు ఇప్పిస్తున్నా నేను. కాబట్టి ఆ, అన్యాయం జరిగే ఎక్కడ ఉన్నా కూడా నా దృష్టికి వస్తే ఖచ్చితంగా అక్కడ పోరాడి న్యాయం చేస్తానని తెలియజేస్తూ ధన్యవాదాలు.
Shri company two months payment ఇవ్వాలి, మే జూన్ పేమెంట్. రవీణ దగ్గరికి వచ్చినాం, తను ఇప్పిస్తున్నారు. ట్వంటీ ఫోర్ మెంబర్స్ లేడీస్ ఉన్నాము. వన్ మంత్ శాలరీ ఇప్పుడు ఇప్పిస్తున్నారు. మిగతాది కూడా కొద్ది రోజుల్లో ఇప్పిస్తానని అన్న అన్నారు.
మీరు అటు వెళ్ళండి, మధ్యకి వచ్చి
जीवन श्री कंपनी में बा काम कर रहे हैं। दो महीने का पेमेंट देना है। सर के पास आए तो एक महीने का दिला दिए, फिर दिलाते बोल रहे हैं। दो महीने तीन चार महीने से बहुत परेशान थे, सर के पास आए, पेमेंट दिलाते। Thank you.